హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఈ వారం అయితే రామోజీ ఫిల్మ్ సిటీకి ఫ్యామిలీతో వెళ్ళాము. వెళ్ళంగానే అక్కడ 1980 2000 అంతా థీమ్ అలా పెట్టారు, మూవీ థీము. ఇక్కడ రైట్ సైడ్ వెళ్ళంగానే పార్కింగ్ చేసాము. పార్కింగ్ చేయగానే ఇంకా ఎంట్రీ టికెట్స్ తీసుకొని
బావా ఎంట్రీ ఇదే చూడు, చెప్పు.
టికెట్స్ అయితే తీసేసుకొని ఇంకా మేము బస్సు అయితే ఎక్కేసాము. బస్సులో అయితే ఫ్రీనే. ఇంకా అందరికీ రామోజీ ఫిల్మ్ సిటీ లోపల మొత్తం ఎక్కడైనా దిగేసి చూసుకొని మన అక్కడ స్టాప్ దగ్గరికి రాగానే బస్సులో ఉంటాయి. ఏ బస్సు అయినా ఎక్కేసి చూసుకొని తిరగచ్చు. టికెట్ ప్రైస్ వచ్చేసి 1750 రూపాయలు, 1450 ఉంటుంది, 250 GST అంట. రామోజీ ఫిల్మ్ సిటీ ఎంట్రన్స్ రాగానే సినిమాలో ఫైట్ చేస్తారు కదా డూప్ అంతా, అది ఇక్కడ చాలా బాగా యాక్ట్ చేసి చూపించారు వీళ్ళు. ఫైటింగ్ అయితే బుల్లెట్స్ కాల్చుకుండేటి అన్నీ చాలా బాగా చూపించారు. చూడండి వాడు ఎలా వచ్చాడు, మూవీస్లో వస్తారు కదా వెనకాల నుంచి సరనా, అట్లా గన్లతో ఫైరింగ్ మొత్తం బాగుంటుంది. చాలా బాగా ఫైట్ సేమ్ మూవీలో చూసినట్లే ఉంటుంది. చాలా ఎగ్జైట్మెంట్గా చాలా థ్రిల్లింగ్గా ఉంటుంది. ఖచ్చితంగా వెళ్ళిన వాళ్ళు ఖచ్చితంగా చూడండి, ఇది చాలా బాగుంటుంది. అలా వెళ్ళంగానేసి ఇంకా తర్వాత వచ్చేసి బస్సు ఎక్కేసాము. అలా అక్కడ వెళ్ళంగానే వేరే మూవీ షూటింగ్ జరుగుతుంది, అందుకనేసి అక్కడికి మాకు అలో లేదు. ఇంకా ఆకలి అవుతుంటే రెస్టారెంట్కి అయితే వెళ్ళాము. మహేష్ గారు అయితే ఐస్ క్రీమ్లు అయితే ఒక పట్టు పడుతున్నాడు తినేసి. ఇంకా తర్వాత మా బావ అయితే పాపం ఏడా తింటే మోషన్స్ అవుతాయేమో అని చెప్పి కొంచెం కొంచెం తింటున్నాడు. ఇంకా మా మౌనిక పద్దు వీళ్ళైతే ఒక రౌండ్ ఇడిసేసినారు మొత్తము. మా మౌనిక అయితే ఐస్ క్రీములు అన్నీ తినేసింది. మ్యాంగో ఐస్ క్రీమ్ అయితే అంతేం బాగాలేదు, లిచ్చీ ఐస్ క్రీమ్ అయితే చాలా బాగుంది. 750 రూపీస్. దిల్సే రెస్టారెంట్ ఎంట్రన్స్లోనే ఉంటుంది. నేను కూడా ఐస్ క్రీమ్ తెచ్చుకొని ట్రై చేస్తున్నాను.
చూడండి, ఈ స్థలాన్ని యురేకా అంటారు.
అవంగానే ఇంకా బస్సు ఎక్కేసాము. ఇంకా గైడ్ వచ్చేసి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు మాకు ఏ Places.
స్టార్టింగ్ మరియు ఎండింగ్ పాయింట్ इस जगह का point. So right now we are going to see some beautiful garden settings, fountains and certificate. And right చూడండి, ముఘల్ గార్డెన్ అంటారు. इसे कहते हैं मुगल गार्डन. చూసారండి జోధా అక్బర్ మూవీ?
చూసాం చూసాం.
ये तो है ऋतिक रोशन का ఒక పార్ట్ షూట్ చేశారు ఇక్కడే. ఈ లెఫ్ట్ సైడ్ చూడండి, famous Dirty Picture and song from Dirty Picture. इसे कहते हैं एंजल. చూడండి, Ramojiflimcity బ్యూటిఫుల్. जयपुर का हवा महल करिश्माई है। इस गार्डन की खासियत देखिए, इसे खास करके मार्केट सीन के लिए इस्तेमाल किया जाता है। Shooting front side you can see the gateway of Mumbai, left side no need to board plane and train. Right side చూడండి, షాప్ पंक्चर की दुकान होती है ये। So yeah, the pan India movie Pushpa 2, you can see this location.
దెంగం మాత్రం.
सोचे Nehru Nagar.
సినిమాలో పవన్ కళ్యాణ్ పోలీస్ స్టేషన్ అండి. గుణశేఖర్ హౌస్ అండి సినిమాలో. సంక్రాంతి మూవీలో వెంకటేష్ హౌస్. నైట్ ఫిల్మ్ में देख सकते हैं రాణి ముఖర్జీ का మాధవ హౌస్. సో చాలా సినిమాలో రోడ్ మీద షూట్ చేశారు. Baahubali part 1. Chennai Express movie में देख सकते हैं मीनाम्मा का गांव, इसी गांव से भाग जाते हैं वो लोग। तो ये यहाँ पे पूरा गांव के सीन लेने के इस्तेमाल करते हैं। टीवी भारत चैनल का बिल्डिंग है वो। सब लोग देखते हैं ना न्यूज, అందరూ చూస్తారండి ఈ news ఈ TV. Then welcome to Central Jail without any crime. The pan India movie Pushpa 2 you can see. చూడండి सेटिंग्स। देखिए शूटिंग समय में ये पूरा गुड़ियों को हटा के यहाँ पे जूनियर आर्टिस्ट को खड़ा किया जाता है। చూడండి షూటింగ్ సమయంలో ఈ బొమ్మని తీసి జూనియర్ ఆర్టిస్ట్ పెట్టారండి లోపల. Don't worry, the locker is very strong. ఇది దొంగతనం చేసి వచ్చారండి ఇక్కడ లోపల. Look at left side, the latest Hindi movie Drishyam 2. You can see it was police. According to the director's choice. और exit हो रहे हैं हैदराबाद जेल से। लेफ्ट साइड, మీ లెఫ్ట్ సైడ్ చూడండి రైల్వే సాహస్ అడ్వెంచర్ పార్క్. आपके पैकेज में यहाँ पे 2 गेम फ्री है, खेल सकते हैं। ఓకే, మీ ప్యాకేజ్ లో 2 గేమ్ ఫ్రీ ఉంటుందండి, ఆడొచ్చు మీరు. బాహుబలి మరియు మట్కా సెట్ చూసిన తర్వాత చూడండి మీ రైట్ సైడ్ లో ఇది మట్కా సెట్ అండి. ఇదే ఫ్లోర్ లో షూట్ చేశారండి నోరా ఫతే ఐటమ్ సాంగ్. इस फ्लोर के अंदर ही शूट हुआ है नोरा फतेह का आइटम सॉन्ग। इसके अंदर के क्लब का सेटिंग होता है। And you can
Mahabharatam setting చాలా బాగుంటుంది. అసలుకి సినిమాల్లో మనం చూసాం కదా, శ్రీరామరాజ్యం అలా మూవీస్లో ఉన్నాయి కదా, కృష్ణుడు మహాభారతంలో అందరు కూర్చొని సభలు అవన్నీ ఉంటాయి కదా. అస్సలకి మూవీ షూటింగ్ ఇక్కడ తీస్తారా అనేసి అస్సలు అనుకోము. చాలా బాగా చేశారు సెట్టింగ్ అసలుకి. చూడండి అసలు పైన మొత్తం ఎంత డిజైన్ కూర్చొని ఉండేది కానీ చూడండి అది ఎలా కూర్చొన్నారో. సభ, రాజ్యసభ జరుగుతూ ఉన్నప్పుడు రాజ్యసభ చూడండి ఎలా కూర్చొని ఉన్నారు అందరూ. ఇప్పుడు సినిమా బొమ్మలు ఉన్నాయి. మూవీ జరిగేటప్పుడు అక్కడ వాళ్ళ వాళ్ళు ఉంటారు, అంటే యాక్టర్స్ ఉంటారు. వాళ్ళ వాళ్ళు అంటే వాళ్ళ చుట్టాలని కాదు, యాక్టర్స్ ఉంటారు ఆ ప్లేసెస్లో. చూడండి అసలుకి చూస్తే రియల్గానే ఉంది. ఎంత చూడండి ఆర్కిటెక్చర్ చూడండి ఎలా చేశారో, అంతా సెట్టింగ్. రామోజీ ఫిల్మ్ సిటీ అంటేనే సెట్టింగ్. సో చాలా అసలుకి విజువల్ వండర్గా ఉంటుంది ఈ లొకేషన్ మటుకు. లొకేషన్ చూడండి ఖచ్చితంగా మన మహాభారతానికి సంబంధించిన లొకేషను చాలా బాగుంటుంది. తర్వాత మేమైతే Attarintiki Daredi movie, Pawan Kalyan movie shooting తీశారు కదా. ఈ రైల్వే స్టేషన్ నాకు ఒక అరగంట బాడుకు కావాలని అడుగుతారు కదా, ఆ రైల్వే స్టేషన్ ఇక్కడే ఉంది.
బాలు, నాకు 15 నిమిషాలు స్టేషన్ కావాలి. అంత సడన్ గా స్టేషన్ కావాలంటే?
ఏ మూవీకి కావాలంటే ఆ మూవీకి సంబంధించిన రైల్వే స్టేషన్ ఉంటుంది. చూడండి, మొత్తం ప్లాట్ఫామ్ కానీ రైల్వే స్టేషన్ నేమ్ బోర్డ్స్ కానీ మొత్తం సేమ్ రియల్ రైల్వే స్టేషన్ ఉన్నట్లే ఉంది చూడండి, సేమ్ టు యాజ్ టీజ్గా మొత్తం. అదో ట్రైన్ చూడండి అక్కడ. మా వాడు ఫోటోలు దిగు. బాహుబలి మూవీ సెట్టింగ్లోకి అయితే వచ్చాము. రామోజీ ఫిల్మ్ సిటీలో ఎక్కువ మంది ఇది చూసేదానికి వస్తూ ఉంటారు. చాలా అస్సలకి చూడండి, ఎంట్రన్స్లో మొత్తం ప్రభాస్ నటించినట్టు మొత్తం సినిమాలో క్యారెక్టర్స్ అన్నీ పోస్టర్లతో నింపేశారు మొత్తము. ఇది థీమ్ అండి. ఇది ముందు బాహుబలి కోట మొత్తం ఇలా రాజమౌళి గారు ఫస్ట్ ఇలా చేపించాడు, తర్వాత కోటని చేశారనమాట.
ఉదయగిరి పర్వతాలు, పశ్చిమాన మాళవ సముద్ర ద్వీపాలు,
నమూనా ఫస్ట్
ఉత్తరాన కుంతలాది సామంత సీమలు,
పూర్వం రాజులు చేపిస్తూ ఉన్నారు కదా నమూనా అట్లా.
దక్షిణాన కట్టరి శూరణి కాలకేయ మహారణ్యాలు సరిహద్దులుగా గల మాహిష్మతి సార్వభౌముడిగా శ్రీ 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 భల్లాలదేవ పట్టాభిషేకం.
దాంట్లో యుద్ధానికి పోయేటప్పుడు బెల్లు, గంట, కోట ద్వారం అండి ఇది. ఏనుగులు ఫస్ట్ స్టార్టింగ్లోనే ఏనుగులు ఉన్నాయి. అక్కడ ఫ్లాగ్స్ బాహుబలి సినిమాలు జెండాలు చూసాం కదా మనం ఎంట్రన్స్లో. అవి కోట చూడండి, అసలుకి సినిమాలో మనకు ఎలా చూపించారు చూడండి అసలుకి. ఇక్కడ చూడు కోట ఎలా ఉందో. ఈ బాహుబలి కోట చూడడానికి జనాలు చాలామంది వచ్చారు. మన రాణా రథం అండి ఇది. అన్నీ అక్కడ వాడేటి మొత్తం టోటల్ ఎవ్రీథింగ్ చూడండి ఎలా ఉన్నాయో. ప్రభాస్ని సేనాధిపతి చేసినప్పుడు మొత్తం అంతా సైనికులంతా చేస్తారు కదా, ఆ స్టేజ్ ఇదే చూడండి. గుర్రాలు ఎలా ఉన్నాయో, మొత్తం సభ అంతా షేక్ అయిపోతుంది కదా. మన అనుష్కను జైల్లో బంధించి ఉంటాడు కదా రానా గారు, ఆ జైలు ఇదేనండి. చిన్నప్పుడు కట్టప్ప వాళ్ళు అన్నం తింటారు కదా చిన్నప్పుడు, ఆ ప్లేస్ ఇది. శివుడు అభిషేకం చేసిన ప్రభాస్ గారు ఇది. మొత్తం అన్ని లొకేషన్స్ ఇక్కడే తీశారండి. ఆ గంటలు అన్ని ప్లాస్టిక్ చూడండి. శివుడు చూడండి. ఇంతకుముందు అయితే ఇక్కడ ప్రభాస్ శివలింగాన్ని ఎత్తురు కదా, అది ఇక్కడే ఉండే, కానీ ఇప్పుడు ఏమో లేదు అది. మన అనుష్క గారు జైల్లో వేసిన విగ్రహం కూడా అక్కడే పెట్టేశారు. అలాగే బాహుబలిలో దున్నపోతును రానా గారు ఫైట్ చేస్తారు కదా, అట్లా చూడు మళ్ళీ గుండుగాడు వచ్చిన వాళ్ళందరూ దున్నపోతులతో కుస్తీలు పడతారు ఫోటోలు దిగుతా. తర్వాత వచ్చేసి సింహాసనం, శివగామి సింహాసనం అదే కదా. కట్టప్ప నా మాట శాసనం అంటున్నాడు, అది ఇక్కడే డైలాగు. చూడండి స్టేజ్ ఇది. రాజుని చేసినప్పుడు రానాని రథాలు రానాది స్టాచ్యూ చూడండి, పైకి ఎత్తారు కదా. ఇది మట్కా సెట్టింగ్ మూవీ మొత్తం పుష్పలో అల్లు అర్జున్ వస్తాడు కదా ఇల్లు పైనుంచి, ఆ ఇల్లు ఆ ఇల్లేనండి. చూడండి ఎలా ఉందో. ఈ మధ్య రీసెంట్గా మట్కాల ఐటెం సాంగ్ కూడా ఇక్కడే షూట్ చేశారు. ఇది చూసేసిన తర్వాత ఇంకా మేమైతే అందరం అయితే బయటకైతే వచ్చేసాము. బయటకు వచ్చిన తర్వాత ఇంకా బస్ కోసం వెయిట్ చేసాము. అక్కడ బస్ దిగి ఇంకా మొత్తం ఇది లండన్ సిటీకి వెళ్తాము. ఉంది కదా ఫ్రెంచ్ కాలనీని మొత్తం ఇక్కడికైతే వచ్చాము. ఇక్కడైతే 3Dలో యానిమేషన్ చూపిస్తామంటే ఇక్కడ లోపలికైతే వెళ్తున్నాము. అందరం అయితే లోపలికైతే వెళ్ళేసి క్యూలో అయితే వెళ్తున్నాము. ఇక్కడ మొత్తం అవతార్ మూవీలో లండన్ బ్రిడ్జి ఉంది కదా, ఇక్కడ మనం వెళ్తుంటే అక్కడ లండన్ బ్రిడ్జిలో ఉన్నట్లు వాళ్ళు చూపిస్తున్నారు. అంత గ్రీన్ మ్యాట్ వేసేసి మొత్తము థ్రిల్లింగ్గా ఉంటుంది. బాగా ఎక్స్పీరియన్స్ చేయాలా, ఒకసారి వెళ్తే బాగుంటుంది. బయటకు వచ్చేసి ఇంకా ఇది లండన్ సిటీ, అన్ని సినిమాలు ఫారెన్లో షూట్ జరిగినది మొత్తం. ఎవరైనా చూస్తే ఇదంతా ఫారెన్లోనే అనుకుంటారు. ఆ లొకేషన్ మొత్తం ఫారెన్. ఇది ఎయిర్పోర్ట్ అండి. మనం సినిమాల్లో చూసాం కదా గగనం మూవీలో అలా ఎయిర్పోర్ట్ ఉంటుంది కదా, ఇంకా అలా చూడండి మొత్తం రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అనేసి నేమ్ ఉంది. వాళ్ళకి ఏ మూవీకి కావాలంటే ఆ ఊరి పేరు పెట్టుకుంటారు. చూడండి మొత్తం boarding, passengers waiting list టోటల్గా అన్నీ సేమ్ రియల్ ఎయిర్పోర్ట్ ఎలా ఉంటుందో అలానే ఉంది చూడండి. మేమైతే బోర్డింగ్ అయితే చేసాము. ఇంక ఫ్లైట్ అయితే ఎక్కుతున్నాము. ఇప్పుడు ఫ్లైట్ ఎక్కేసినాము. చూడండి ఫ్లైట్ ఎక్కుతున్నాము ఫస్ట్ టైము, ఎలా ఉందో. గగనం మూవీ మొత్తం ఇక్కడే తీశారు. లోపల ఫ్లైట్లో సీన్స్ అన్నీ లోపల చేస్తారు. సీట్స్ చూడండి ఫ్లైట్ ఎలా ఉందో. రామోజీ ఫిల్మ్ సిటీలో ఉండే ఫ్లైట్ ఇది. ఫ్లైట్ కాదండి ఫ్లైట్. ఇంకా అయిపోయిన తర్వాత ఇంకా నైట్ కార్నివెల్ అంటే స్పెషల్స్ డ్యాన్స్ ప్రోగ్రామ్స్ నైట్ అలా జరుగుతాయి. మేమైతే వెళ్ళాము, చూసాము. బాగా డ్యాన్స్లు అయితే పర్ఫార్మెన్స్ చాలా బాగా చేశారు. నైట్ లైటింగు, ఆ జిగ్ జాగ్ అంటూ మెరుపులు, అబ్బా నైట్ కార్నివల్ చూడాలి ప్రతి ఒక్కరు. కార్నివల్ కానీ చూస్తే ఆ డ్యాన్సులు హంగామా అన్నీ బాగుంటాయి.